Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రాయలసీమలో వైసీపీ bounce back. రాయలసీమలో కూటమి డేంజర్ జోన్లో ఉందా? అక్కడ కూటమి ఎమ్మెల్యేలపై వ్యతిరేకత పెరిగిందా? వచ్చే ఎన్నికలలో వారు గెలవడం కష్టమా? ఇటీవల ఓ సర్వేలో ఇదే అంశాలు వెల్లడయ్యాయి. క్షేత్రస్థాయిలో పరిస్థితులు చూస్తే మాత్రం వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి పరిణామాలు. సహజంగానే రాయలసీమ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టున్న ప్రాంతం. 2014, 2019 ఎన్నికలలో రాయలసీమలో స్పష్టమైన మెజారిటీ సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మారింది. కూటమి దాదాపు స్వీప్ చేసినంత పని చేసింది. కడప జిల్లాలో సైతం ఆ పార్టీకి ఎదురు దెబ్బ తప్పలేదు. కర్నూలు, చిత్తూరు జిల్లాలో రెండేసి స్థానాలలో సరిపెట్టుకుంది. అయితే మునుపెన్నడూ లేని విధంగా కూటమి కట్టడంతోనే టీడీపీ ఘన విజయం సాధించింది. అయితే అదే పట్టు కొనసాగించాలని చూస్తోంది. కానీ క్షేత్రస్థాయిలో కూటమి నేతల మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నాయి. అవే ప్రతికూలత చూపుతున్నాయి. కడప జిల్లాలో కూటమి నేతల మధ్య సమన్వయం లేదు. కడప జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి దూకుడుగా ఉన్నారు. అదే సమయంలో ఆ నియోజకవర్గంలో విభేదాలు ఉన్నాయి. ఇక బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సొంత పార్టీ నేతలతో విభేదాలు పెంచుకుంటున్నారు. ముఖ్యంగా ఎంపీ సీఎం రమేష్తో ఆయనకు విభేదాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు స్థానికంగా ఉన్న పరిశ్రమల యాజమాన్యాలను బెదిరిస్తున్నారు అన్న ఫిర్యాదులు కూడా ఉన్నాయి. దీంతో ఆయన తీరుతో రాయలసీమ బీజేపీ నేతలు విభేదిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. అందుకే కడప జిల్లాలో మొన్నటి గెలుపు శాశ్వతం చేసుకోవడంలో కూటమి వెనుకబడిందన్న ప్రచారం జరుగుతోంది. అనంతపురం జిల్లాలో పరిస్థితి బాగానే ఉన్నా కొన్ని నియోజకవర్గాల విషయంలో మాత్రం పరిస్థితి చేదాటుతున్న టాక్ వినిపిస్తోంది. కూటమి నేతల మధ్య ఇక్కడ సమన్వయం లేదు. ఆ పరిస్థితి కారణంగానే కొన్ని నియోజకవర్గాలలో విభేదాలు బయటకు వస్తున్నాయి. కర్నూలు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల తీరుపై అసంతృప్తి ఉంది. చిత్తూరు జిల్లాలో మాత్రం టీడీపీ కూటమి సమన్వయంతో ముందుకు సాగుతోంది. ఇక్కడ నేతల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తప్ప విభేదాలు మాత్రం లేవని తెలుస్తోంది. అయితే కేవలం సమన్వయ లోపంతోనే సర్వేల్లో ప్రతికూల ఫలితాలు వస్తున్నట్లు తెలుస్తోంది. 2024 ఎన్నికలలో రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాలలో టీడీపీ కూటమి 45 సీట్లను కైవసం చేసుకుంది. 52 సీట్లకు గాను 7 అసెంబ్లీ స్థానాలతో సరిపెట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతకుముందు ఎన్నికలలో ఇక్కడ టీడీపీ గెలిచింది కేవలం 3 స్థానాలు. దానితో పోల్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెరుగైన సీట్లే సాధించింది. కానీ ఇప్పుడు సర్వేలలో టీడీపీ కూటమికి వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూల వాతావరణం ఏర్పడుతున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. ఈ తరుణంలో టీడీపీ కూటమి జాగ్రత్త పడకపోతే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు తప్పవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.